పండలం కొండల వెనుకుగా బంగారు సూర్యుడు అస్తమించగా అక్కడ ఒక్కసారిగా నిశ్శబ్దం ఆవరించింది. గాలులు నెమ్మదించాయి, పక్షులు ఆగిపోయాయి. భూమి తానే దాచుకుంటూ నిలిచిపోయినట్లు అనిపించింది. ఏదో పవిత్రమైన విషయం ఆ క్షణంలో ఆవిర్భవించబోతున్నది. చెక్కిళ్లతో అడవిలో ప్రవేశించిన మణికంఠుడు ఇప్పుడు ఒక పులిపై స్వారోహణ చేసి దివ్యకాంతితో తేజస్సుగా తిరిగి వచ్చాడు. రాజ్యం మొత్తం ఆగిపోయింది. చూస్తూ ఏడుస్తూ మారిపోయింది. రాజు తాను కొడుకుగా పిలిచిన బాలుని ముందు ఆవేశంతో తన సింహాసనాన్ని వదిలి దిగిపోయాడు. నా బిడ్డ, అతను వణికే స్వరంతో అన్నాడు, ప్రజలకి నిన్ను అవసరం ఉంది. నువ్వు మాతోనే ఉండగలవా? ఈ రాజ్యాన్ని పాలించగలవా? ఇప్పుడు నీకు నమస్కరిస్తున్న ఈ భూమికి నీ నాయకత్వం కావాలి. మణికంఠుడు పైకి చూశాడు. అతని చూపు పాంపానది నీటిలా నిర్మలంగా ఉంది. అతను చేతులు జోడించి నమస్కరించాడు. అప్పా, నేను కిరీటాన్ని ధరించేందుకు పుట్టలేదు అని నెమ్మదిగా అన్నాడు. జీవితభారం మోస్తున్నవారికి మార్గదర్శకుడిగా ఉండటానికి, భక్తితో నడిచేవారిని దారిపెట్టడానికి నేను పుట్టాను. నేను రాజప్రాసాదాలకు చెందినవాడిని కాదు. నేను అడవులవాడిని. అక్కడ నిశ్శబ్దమే ప్రార్థనవుతుంది. దగ్గరలో నిలబడ్డ రాణి కన్నీళ్లు ఆపలేకపోయింది. ఆమె ఎప్పుడో అతనిని భయపడ్డ ఆమె ఇప్పుడు అతన్ని వదిలి వెళ్లడాన్ని తట్టుకోలేకపోయింది. మణికంఠుడు ఆమె వద్దకు వెళ్లి చేతులు జోడించి ఇలా అన్నాడు. అమ్మా, నీకు నేను ఎప్పటికీ దూరంగా ఉండను. నీ హృదయం శుద్ధంగా ఉంటే, నీ ప్రయాణం నిజాయితీతో ఉంటే అక్కడ నేను ఉంటాను. అతను జనానికి తిరిగి మొగ్గజేసి ఒక పవిత్ర ప్రతిజ్ఞ చేశాడు. నేను ఈ అడవులలోనే ఉంటాను. నమ్మకంతో వచ్చేవారికి, నియమాన్ని పాటించేవారికి, అహంకారాన్ని విడిచిపెట్టేవారికి శబరిమల కొండచూళ్ల వద్ద నేను దర్శనమిస్తాను. నాకు కావలసింది మీ ఇరుముడి, మీ భక్తి, మీ నిజాయితీ మాత్రమే. ప్రజలు చేతులు జోడించి వినారు. వారి కన్నీరును ఆపలేకపోయారు. రాజు మరొకసారి అడిగాడు, మేము నిన్ను మళ్లీ చూడగలమా? మణికంఠుడు చిరునవ్వు చిరిగించాడు. ఆ పవిత్ర మార్గాన్ని ఎక్కే ప్రతి స్వామిలో నన్ను మీరు చూడగలరు. వారి అడుగుల్లో నేను నడుస్తాను. వారి నాదాల్లో నేను మ్రోగుతాను. వారి నియమంలో నేను వెలుగుతాను. అంత గుప్పే అతను మరోసారి రాజప్రాసాదాన్ని విడిచి నడక మొదలుపెట్టాడు. పులులు అతని వెంబడి నిశ్శబ్దంగా సాగాయి. గాలులు మళ్లీ ఊపిరి తీసుకున్నాయి. అడవి అతన్ని మళ్లీ ఆలింగనం చేసుకుంది. ఆ రోజు నుండి ఒక కొత్త యాత్ర మొదలైంది. సరుణత, ధైర్యం, రూపాంతరం అనే యాత్ర. దాని పేరు శబరిమల.